ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ వద్ద ఆ ఈ యొక్క బడ్డీ ఏదైతే ఉందో ఈ బడ్డీలో మందు దాచిపెట్టి వేరే చోట అమ్ముతున్నారని చెప్పేసి ఎక్సైజ్ వారికి అందిన సమాచారంతో ఇక్కడికి వచ్చి, అయితే ఇక్కడ ఎవరో ఈ బడ్డీకి సంబంధించిన వ్యక్తులు లేకపోవడంతో విఆర్ఓ సమక్షంలో బడ్డీ తాళాలు బద్దలు కొట్టి లోపల చూసేసరికి అక్కడ సుమారు ఒక ఇరవై ఐదు మద్యం బాటిళ్ళు ఉన్నట్టుగా ఆ నిర్ధారించుకొని అది ఇక్కడ పెట్టి పంచనామా నిమిత్తం వాళ్ళు ఇక్కడ పెట్టి ఫోటోలు అవి కూడా తీయడం జరిగింది. అలాగే ఈ యొక్క బడ్డీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు గతంలో ఎవరైతే రోడ్లు వెడల్పు కాలువ నిర్మాణం భాగంగా ఇక్కడ బడ్డీలు కొట్లు తొలగించారో ఆ సమయంలో ఈ బడ్డీని ఇక్కడ వదిలేయడం జరిగింది. అయితే ఈ బడ్డీ నాకు సంబంధం లేదు, నేను వదిలేశానని చెప్పేసి ఈ బడ్డీలో ఎవరైతే వ్యాపారం ఉన్నారో అతను ఈ యొక్క ఎక్సైజ్ అధికారులకి తెలపడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ బడ్డీ మీదే కదా, మీరు కంపల్సరీ మద్యం బాటిల్కి సమాధానం చెప్పాలని వారు అడగగా మాకు సంబంధం లేదు, ఈ బడ్డీ మాది కాదని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ కోవలో ఏదైతే ఎక్సైజ్ ఇక్కడ స్వాధీనం చేసుకున్నారో మద్యం బాటిల్ని వాటిని సచివాలయానికి తీసుకెళ్లి అక్కడ దీనికి సంబంధించి కేసు కట్టడం జరుగుతుంది. అనంతరం దర్యాప్తు చేసి బడ్డీ ఎవరిది ఏంటి అని నిర్ధారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇటీవల కాలంలో ఎక్కడికక్కడ బెల్ట్ షాపుల్ని ఏరువేత కార్యక్రమంలో భాగంగా బాలాజీ చౌక్ సెంటర్ నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ కి వెళ్లే దారిలో ఏదైతే ప్రభుత్వ మద్యం దుకాణం ఉందో దాని పక్కనే ఉన్న కిళ్ళీ షాపు, అలాగే ఆ దానికి ఆనుకొని ఇంకా రెండు మూడు కిళ్ళీ షాపులు మెయిన్ రోడ్ లో ఉన్నాయి. వాటిల్లో కూడా ఈ యొక్క మద్యాన్ని సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ చట్ట పరిధిలో ఒప్పుకుని వెళ్ళడం జరిగింది. అయితే ఈ కోవలో ఇది ఏదైతే ఇక్కడ ఈ బడ్డీకి సంబంధించి ఆ యజమాని ఉన్నారో వారిని అడిగితే మేమైతే బడ్డీని యూజ్ చేయట్లేదు, కొట్లు కొట్టివేతలో ఇక్కడ మేము ఈ బడ్డీని వదిలేయడం జరిగింది తప్ప ఈ బడ్డీకి మాకు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ కోవలో ఎక్సైజ్ అధికారులకి తలనొప్పిగా మారిన ఈ యొక్క వ్యవహారాన్ని ఎలా క్లియర్ చేస్తారో, ఈ బడ్డీ ఎవరిది, దీంట్లో మద్యం పెట్టి ఎవరు అమ్ముతున్నారు అనే దాని మీద మనం ఎంతైనా వేచి చూడాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మనం సచివాలయం దగ్గర ఏదైతే ఈ యొక్క ఎక్సైజ్ అధికారులు ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనే దానిపై వారిని కూడా వివరాలు అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే యొక్క ఎక్సైజ్ అధికారులు పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందామని ఆ వారు వెళ్ళిన సచివాలయం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ సచివాలయ సిబ్బందితో సంతక సేకరణ అయిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం అన్నారు. అలాగే ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి ఎక్సైజ్ వారు వచ్చారా అని అడగడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఎక్సైజ్ వారు పోలీస్ స్టేషన్ కి రాలేదు అని చెప్పేసి పోలీసులు తెలపడం జరిగింది. ఈ కోవలో ఆ అసలు ఈ బడ్డీ ఎవరిది, ఏంటి, ఎవరికి సంబంధించిన బడ్డీ, దీంట్లో మద్యం మద్యం స్టోర్ చేసి ఎవరు అమ్ముతున్నారు, వీటన్నిటిపై కూడా తేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి ఆ పూర్తి వివరాలు ఎక్సైజ్ వారు అందించిన తరువాత మనం అధికార న్యూస్ ద్వారాగా ప్రజలకు వివరిద్దాం. Thank you, thank you very much. Cameraman అధికార అధికారి.